కోర్టు కూడా మన దగ్గర ఉంది. ఇది మన దగ్గర ఉండేటువంటి కోర్టుల పరిస్థితి. తర్వాత జిల్లాలో ఇంకొకటి ఆత్మకూరు కూడా మనదే. ఆత్మకూరు మన జిల్లాలో ఉంది కదా, అక్కడ కూడా ఒక కోర్టు ఉంది. ఏ కోర్టు ఉంది? జూనియర్ కోర్టు ఉంది. ఏ కోర్టు ఉన్నది అక్కడ? జూనియర్ కోర్టు ఉంది. ఇట్లా మన మొత్తం టోటల్గా మన జిల్లా వ్యాప్తంగా మొత్తం ఎన్ని వచ్చినాయి? 9 కోర్టులు ఉన్నాయి. ఓకేనా? మేడం చెప్పింది ఏది? జడ్జెస్ గారు కూడా చెప్పారు కదా. ఓకే, జడ్జెస్ మేడం చెప్పింది కానీ ఓకే. ఆ తర్వాత ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటే, న్యాయపరమైన సమస్యలు ఉంటే ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకి వెళ్ళాలి. కోర్టులో ఎవరు అవసరం పడతారు? లాయర్. మీకు జడ్జి అవసరం ఉండదు. మీకు ఎవరు అవసరం పడతారు? అడ్వకేట్ అవసరం పడతారు. ఈ అడ్వకేట్ని అందరూ పెట్టుకోగలుగుతామా? పెట్టుకుంటామా? కొందరు పేదవాళ్ళు ఉంటారు, కొందరు ధనికులు ఉంటారు కదా. పేదవాళ్ళకి ఎట్లా మరి అడ్వకేట్ని పెట్టుకునే అవకాశం ఉంటుంది కదా? ఫీజు ఇవ్వాలి కదా వాళ్ళకు. అడ్వకేట్ ఊరికేనే చేస్తారా? చేయరు కదా. వాళ్ళకి ఫీజు ఇవ్వాలి కదా. ఫీజు ఇవ్వాలంటే ఇబ్బందే కదా, పేదవాళ్ళు పెట్టుకోలేని పరిస్థితి కదా.